శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః.
పుష్యమాస సంకష్టహర చతుర్థి వ్రత కథ. పార్వతీదేవి గణపతిని గణపతి పుష్యమాసమున ఆచరించు సంకష్టహర గణపతి వ్రత విశేషములను వివరింపుము అని కోరగా గణపతి ఇట్లు వివరించెను. అమ్మ హిమవత్పుత్రి, పుష్యమాసమున నన్ను లంబోదరుడుగా భావించి పూజించవలెను. ఈ రోజు కేవలము గోపంచితము గోమూత్రము మాత్రము సేవించి జాగరణము చేయవలెను. కుడుములతో నేయితో హోమము గావించవలెను. ఇట్లు చేసినచో రాజు అధికారులు తన వశమగుదురు. ఈ విషయమే జరిగిన కథను తెల్పెదను వినుము. పూర్వము దేవతలను జయించిన రావణుడు గర్వముతో కన్నుగానక సముద్రతీరమున సంధ్యావందనము గావించుచున్న వాలిని పట్టుకునెను. మహాబలుడగు వాలి రావణుని జూచి నవ్వుచు వానిని చంకలో ఇరికించుకుని ఆకాశమార్గమున పయనించి కిష్కంధ జేరెను. అచ్చట రావణుని మెడకు త్రాడుగట్టి తన కుమారుడైన అంగదునికి ఆటవస్తువుగా ఇచ్చెను. కిష్కంధా వాసులెల్లరును వచ్చి రావణుని జూచి నవ్వుకొనుచుండిరి. దీనితో రావణాసురుని గర్వము అహంకారము తగ్గినవి. సిగ్గుతో బాధపడినవాడై తన తాతయగు పులస్త్యుని స్మరించెను. అంతట పులస్త్యుడు సాక్షాత్కరించి రావణునితో, పుత్ర రావణ, నీకు ఈ స్థితి ఎట్లు కలిగెను? గర్వము చేతనే రాక్షసులు మానవులు పతనము నొందుదురు. ఇప్పుడు నన్నేల తలంచితివి? అనగా రావణుడు, తాత, నేను దేవతలను జయించితి నన్న గర్వముతో సంధ్యావందనము చేయుచున్న వాలిని పట్టుకొంటిని. అతడు నన్ను చంకలో ఇరికించుకుని కిష్కంధకు తెచ్చి మెడకు త్రాదుగట్టి తన కుమారునికి ఆట వస్తువుగా ఇచ్చెను. ఇచ్చటివారెల్లరూ నన్ను వింతజీవిగా చుచి నవ్వుచున్నారు. ఈ స్థితిలో ఏమి చేయవలెనో తెలియకున్నది. కనుక మిమ్ము స్మరించితిని అని పులస్త్య బ్రహ్మతో చెప్పగా అతడు, రావణ, నీకు బంధ విముక్తి కల్గును. కాని దశరథపుత్రుడైన శ్రీరామునిచే నీకు మరణమున్నది. ఇప్పుడు ఈ బంధము నుండి విముక్తడవగుటకే శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతమును ఆచరింపుము. మునుపు దేవేంద్రుడును ఈ వ్రతమును ఆచరించి ఆపదల నుండి తప్పించుకునెను. కనుక నీవును ఈ వ్రతమును తప్పక ఆచరింపుము, శుభము కల్గును అని విధి విధానములను తెల్పి అంతర్ధానము నొందెను. పిదప రావణుడు మాయాబలమున అన్నియు సమకూర్చుకుని సంకష్టహర గణపతి చతుర్థి వ్రతమును నిర్వర్తించి గణపతి దయవలన వాలి కరుణించగా బంధ విముక్తుడై లంకను జేరి రాజ్యము పొంది సుఖించెను అనెను. ఇట్లు శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదాత్మకమై శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతకల్పమున పుష్యమాస కథ సమాప్తము. అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. శుభం భవతు. ఓం శాంతి శాంతి శాంత్యః.